ప్రకాశం జిల్లా దర్శిలో రాజధాని ఫైల్స్ మూవీపై వైసిపి కుట్ర చేస్తుందంటూ వీక్షకులకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజధాని ఫైల్స్ మూవీని నిలిపివేయాలంటూ పోలీసులు హుకుం జారీ చేయడంతో వీక్షకుల అసహనం వ్యక్తమైంది. సినిమా ప్రదర్శన జరుగుతున్నప్పుడు లోపలికి ప్రవేశించిన పోలీసులు వీక్షకులను బయటకు పంపేశారు. ఓటమి భయంతో వైసీపీ ఇటువంటి కుట్రలు చేస్తుందంటూ వీక్షకులు ఆవేదన వ్యక్తం చేశారు. యాత్ర టూకి లేని అడ్డంకులు రాజధాని ఫైల్స్ కి వచ్చాయి. వీక్షకులు సూటిగా ప్రశ్నిస్తున్నారు. కేవలం వైసీపీ కుట్రలో భాగంగానే ఈ రోజు సినిమా థియేటర్లో మూసివేశారంటూ వీక్షకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
తిరిగి తిరిగి బాగా వస్తుంది ఫోటోలో.
ఇంత భయపడితేనే మీరు చేయడం.
ముందు తీసి తీసి ఒకసారి మళ్ళీ పెట్టండి. ఒకసారి తీ.